Breaking news. Bihar రాజధానిలోని పాట్నా నగరంలో అమానుష దుర్ఘటన చోటు చేసుకుంది. భర్త కళ్ల ముందే భార్యపై సామూహిక అత్యాచారం. ఇది సమాజాన్ని తలదించుకునేలా చేస్తుందని బాధితురాలు ప్రస్తుతం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా తీవ్రంగా బాధపడుతోంది. ఈ దారుణ ఘటన పాట్నాలోని షాపూర్ శివార్లలో జరిగింది. డాన్సర్ గా జీవితం కొనసాగిస్తున్న ఓ వివాహిత తన భర్తతో కలిసి ఒక కళా కార్యక్రమం ముగించుకొని ఇంటికి తిరిగి వస్తోంది. అయితే మార్గ మధ్యంలో ముగ్గురు దుండగులు రోడ్డు మీద నిలిపి రైల్వే స్టేషన్ ఎలా వెళ్తామంటూ అడిగారు. తాము డ్రాప్ చేస్తామని చెప్పి ఆ జంటను తమ బైక్ పై తీసుకుని వెళ్లారు. కానీ అక్కడే విషాదం మొదలైంది. నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లిన తర్వాత భర్తను బంధించి అతని కళ్ళ ముందే భార్యపై ముగ్గురు దుండగులు అత్యాచారానికి పాల్పడ్డారు. పూర్తిగా నిర్వికారంగా, మానవత్వం మరిచిపోయినట్లుగా ఆ క్రూరతను బయటపెట్టారు. ఘటనానంతరం ముగ్గురు నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. ఈ కేసు పట్ల పోలీసులు స్పందించి బాధితురాలు ఫిర్యాదు మేరకు వెంటనే కేసు నమోదు చేశారు. దనాపూర్ ప్రాంత పోలీసు అధికారి భానుప్రతాప్ సింగ్ మాట్లాడుతూ అప్పటికే ఇద్దరు నిందితులు మనోజ్ కుమార్, మనీష్ కుమార్ ను అరెస్టు చేశామని చెప్పారు. మూడో నిందితుడు నాగేంద్ర కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. అతన్ని కూడా త్వరలోనే అదుపులోనికి తీసుకుంటామని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు ఎప్పటికీ మన దేశంలో మహిళా భద్రతపై నిలిచే ప్రశ్నను మరింత ముద్రిస్తున్నాయి. ప్రతి మహిళా రక్షణ పొందే హక్కుతో పాటు బాధితులకు న్యాయం అందించే బాధ్యత సమాజంగా మన మీద ఉంది. ఈ కేసు నిందితులకు కఠినమైన శిక్షలు విధించి మహిళా భద్రతపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.